దేవునికే మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామంలో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ గ్రంథముల నుండి యోనా గ్రంథం మూడవ అధ్యాయం ఐదో వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అలుపులేమి అందరును గోనెపట్ట కట్టుకొనిరి. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న లేఖన భాగంలో నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులు అలుపులు అందరూ కూడా గోనె పట్ట కట్టుకున్నారట. ఎందుకు అంటే నినివే పట్టణాన్ని దేవుడే నాశనం చేస్తానని చెప్పాడు. నినివే పట్టణస్థుల యొక్క పాపము ఘోరమైపోయింది అని. ప్రియులారా, యోనా ప్రవక్తతో దేవుడు మాట్లాడి నినివే పట్టణానికి నువ్వు చాటింపు చేయి, ప్రకటన చేయి, ఇంకా నలభై దినములకు నినివే పట్టణాన్ని నాశనం చేయబోతున్నాను అని దేవుని ప్రవక్త యోనా ఎప్పుడైతే ప్రకటన చేశాడో ఆ నినివే పట్టణపు వారందరూ కూడా గనులు అలుపులు, రాజు, మంత్రులు ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించారు. ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఉపవాస ప్రార్థన మనం ఎందుకు చేయాలి, ఎందుకొరకు చేయాలి అంటే, ఏదైనా పెద్ద సమస్య వచ్చింది అంటే ఈనాడు ఉపవాసం ఉండి మనం ప్రార్థన చేయాల్సిందే. ప్రియులారా, ఆనాడు యోనా ప్రవక్త ఎప్పుడైతే ప్రకటన చేశాడో ఆ నినివే పట్టణపు వారందరూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచారట. ప్రభువా, ఇక నీవే మా దిక్కు, ఇక నీవు తప్ప మమ్మను కాపాడేవాడు ఎవరు లేరు అని. ప్రియులారా, ఆ నినివే పట్టణపు వారందరూ కూడా గోనె పట్ట ధరించారు. దేవుని యందు విశ్వాసం ఉంచి గోనె పట్ట ధరించారు. అంటే వారి రాజవస్త్రాలు కూడా రాజు తీసివేశాడు, గోనె పట్ట ధరించాడు. రాజు కూడా సింహాసనం మీద నుండి దిగి రాజవస్త్రాలు తీసి గోనె పట్ట కట్టుకున్నాడు. అది తగ్గింపుకు సూచన ప్రియులారా. అలాగే ఆనాడు నినివే పట్టణపు వారు ఇదిగో ప్రియులారా, వారి చెడు నడతలన్నీ కూడా ఒప్పుకున్నారట, విడిచిపెట్టారట. మనోపూర్వకంగా అందరూ దేవుణ్ణి వేడుకున్నారట. ప్రియులారా, ఈనాడు ఉపవాస ప్రార్థన మనం ఎలా చేస్తే దేవుడు వింటాడు? ఉపవాస ప్రార్థన ఎలా చేయాలి? ప్రియులారా, ఈనాడు మనం ఉపవాసము ఉండి విశ్వాసముతో దేవుణ్ణి వేడుకోవాలి. ప్రియులారా, ఆనాడు నినవే పట్టణాన్ని దేవుడు నాశనం చేస్తానని చెప్పాడు. కానీ ఎప్పుడైతే ఆ నినవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం ఉంచి గోనెపట్ట కట్టుకొని ప్రియులారా వారి చెడు నడతలన్నీ కూడా మానుకున్నారట, దేవుని ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టారు. అలాగే వారు మనోపూర్వకంగా ప్రియులారా దేవుణ్ణి వేడుకున్నారు. అప్పుడు దేవుడు ఆ యోనా గ్రంథం మూడు పదిలో చూస్తే, ఎప్పుడైతే వాళ్ళు చెడు నడతలు మానుకున్నారో దేవుడు చేయుదునని చెప్పిన కీడు చేయక మానెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈనాడు మనకు బయట నుంచి శోధనలు వచ్చినా, లేక మనం దేవునికి విరోధంగా జీవించి దేవుని ద్వారానే మనకి ఏదైనా శాపం వచ్చినా, ఇదిగో మనము దేవుని పాదాలు పట్టుకుంటే మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. ప్రియులారా, ఈ నినవే పట్టణపు వారు ఎలా ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు అంటే దేవుని యందు విశ్వాసం ఉంచి తగ్గింపుతో గోనెపట్ట కట్టుకొని వారి వారి చెడునడతలన్నీ కూడా మానుకొని, అది మనస్ఫూర్తిగా బలవంతంగా కాదు, కన్నీటితో. ప్రియులారా, యోవేలు గ్రంథంలో మనం చూస్తే రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూస్తే, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనోపూర్వకంగా తిరిగి నా దగ్గరికి రండి, ఇదే యెహోవా వాక్కు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న నీవు ఏ సమస్యలోనైనా ఉన్నావా, ఏ బాధలోనైనా ఉన్నావా, నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి తగ్గింపుతో మనోపూర్వకంగా నువ్వు దేవుణ్ణి వేడుకో, నీ చెడుతను నీ యొక్క చెడు నడతలు మానుకో, దేవుని ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టు, నువ్వు కనికరం పొందుతావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఏ సమస్యలో ఉన్నా సరే ప్రియులారా, నువ్వు దేవుణ్ణి వేడుకో, ఉపవాసం ఉండి విశ్వాసంతో దేవుణ్ణి అడుగు, తగ్గింపుతో దేవుణ్ణి అడుగు, మనోపూర్వకంగా దేవుణ్ణి అడుగు. నీ చెడు నడతలాన్ని కూడా, నీ చెడు జీవితాన్ని విడిచిపెట్టు, చెడు నడతలు మానుకో.
దేవుడు అద్భుత రీతిగా నిన్ను రక్షిస్తాడు, నిన్ను కాపాడుతాడు. నినివే పట్టణస్థులను దేవుడు కాపాడాడు. తను మాట ఇచ్చి మళ్ళా మానుకున్నాడు. అది ఉపవాస ప్రార్థన. కనుక నీ జీవితంలో ఏ సమస్య వచ్చినా నువ్వు దేవుని పాదాలు పట్టుకో. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యం చేస్తాడు. నినివే పట్టణస్థులకు దేవుడు ఇచ్చిన ఆ గొప్ప విశ్వాసం, ఆ గొప్ప ప్రార్థన ఈ వాక్యం వింటున్న మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రాలు. ఆనాడు నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం ఉంచి అందరూ గోనె పట్ట కట్టుకొని నాయన తగ్గింపుతో ప్రభువా ఇదిగో మనోపూర్వకంగా నీ సన్నిధిలో వేడుకొని వారి చెడు నడతలు మానుకున్నప్పుడు వారి ప్రార్థన మీరు ఆలకించారు. నాయన వారికి కీడు రాకుండా మీరు కాపాడిన దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు. ఇదిగో నాయన, మరి ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఏ సమస్యలో ఉన్నా తండ్రి వారు కూడా ఉపవాసం ఉండి ప్రార్థించుటకు నేర్పించండి. వారికి ఉన్న సమస్యలన్నీ మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం. ఉపవాస ప్రార్థన పట్ల ఆసక్తి ప్రతి ఒక్కరిలో మీరు కలిగించమని, ఉపవాస ప్రార్థన ఎలా చేయాలో కూడా ప్రతి ఒక్కరికి నేర్పించమని, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను దీవించమని యేసు నామములోనే ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను గొప్పగా దీవించునుగాక.